Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ ట్రెడిషనల్ కరివేపాకు పచ్చిమిరపకాయల పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ కరివేపాకు పచ్చిమిర్చి పచ్చడి అన్నం, చపాతీ ఇంకా జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుందండి. కరివేపాకు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, ఇంకా షుగర్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేయడంలో, కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది. జుట్టు ఊడిపోకుండా ఉండడానికి ఇంకా బాగా పెరగడానికి కూడా ఇది దోహదపడుతుందండి. కరివేపాకును తినడం మన కళ్ళకి ఇంకా చర్మానికి కూడా చాలా మంచిదండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే కరివేపాకుతో ఇలా పచ్చడిని ప్రిపేర్ చేసుకొని తింటే రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. కరివేపాకు పచ్చిమిరపకాయల పచ్చడిని ప్రిపేర్ చేయడానికి కరివేపాకును కడిగి జల్లెడలో వేసి ఆరబెట్టి తీసుకోవాలి. అలాగే ఉల్లిపాయల్ని ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చికి ఇలా ఘాట్లు పెట్టి తీసుకోవాలండి. పచ్చిమిరపకాయలకు ఇలా ఘాట్లు పెట్టి తీసుకోవడం వల్ల ఇవి చక్కగా వేగుతాయి. ఇంకా ఉప్పు, కారం, పులుపు చక్కగా పట్టి టేస్టీగా ఉంటాయి. అలాగే వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆవాలు, జీలకర్ర, ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి కలుపుకోవాలి. వీటన్నింటినీ మాడిపోకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. పప్పులు బాగా వేగి మంచి వాసన వస్తున్నప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. వేయించిన పప్పుల్ని ప్లేట్లోకి తీసుకున్నాక మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టి కరివేపాకును వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును కలుపుతూ క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు తడి లేకుండా ఉంటే త్వరగా వేగుతుందండి. కరివేపాకును ఇలా క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేశాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఫ్రై చేసిన కరివేపాకును కూడా ప్లేట్లోకి తీసుకొని పప్పులు ఇంకా కరివేపాకు రెండింటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇవి చల్లారేలోగా మనం మిగతా ప్రాసెస్ చేసుకోవచ్చండి. అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఈ పచ్చడికి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. వద్దనుకునేవారు కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి.
ఆవాలు జీలకర్ర వేగి ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వేసి కలిపాక నేను ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ను ఉల్లిపాయ ముక్కల్లోనే వేసి కలుపుతున్నానండి. ఉప్పును వేశాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గుతాయండి. ఉల్లిపాయలు కొంచెం వేగాక ఘాట్లు పెట్టిన పచ్చిమిరపకాయలు ఇంకా వెల్లుల్లి రెబ్బల్ని వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇంకా వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువైనా లేదంటే తగ్గించైనా వేసుకోవచ్చండి. ఉల్లిపాయ ముక్కలు ఇంకా వెల్లుల్లి పచ్చిమిర్చి ఈ పచ్చడిలో అన్నీ చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి చూసారంటే మీరే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేస్తారు, అంత బాగుంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వీటిని మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోగా నానబెట్టిన చింతపండు గుజ్జు తీసి తీసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ పచ్చిమిరపకాయలు బాగా వేగి ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ నూనెలో బాగా వేగాక కొద్దిగా పసుపును వేసి కలుపుకోవాలి. పసుపును వేసి కలిపి ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక చింతపండు గుజ్జును వేసి కలుపుకోవాలి. చింతపండు గుజ్జును వేశాక స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ 3-4 నిమిషాల పాటు ఉడికించాలి. ఈలోగా ముందుగా ఫ్రై చేసి పెట్టిన పప్పుల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టి పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా పప్పుల్ని మిక్సీ పట్టాక ఫ్రై చేసిన కరివేపాకును కూడా వేసి మరొకసారి మిక్సీ పట్టి తీసుకోవాలి. వీటిని ఇలా మిక్సీ పట్టి పొడిని ప్రిపేర్ చేసుకున్నాక దీంట్లో కొద్దిగా బెల్లం వేసి మిక్సీ పట్టిన పొడిని వేసి కలుపుకోవాలి. దీంట్లో కొంచెం బెల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. నచ్చని వారు స్కిప్ చేయొచ్చు, లేదంటే ఇంకాస్త తగ్గించైనా వేసుకోవచ్చు. దీంట్లో ఫ్రై చేసిన ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడిని వేస్తాము, ఇంకా చింతపండు రసాన్ని వేస్తాం కాబట్టి కొద్దిగా బెల్లాన్ని వేస్తే రుచి అద్భుతంగా ఉంటుందండి.
మిక్సీ పట్టిన పొడిని వేసి కలిపాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి 3-4 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికి ఆయిల్ ఇలా రిలీజ్ అవుతున్నప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది వేడిగా ఉండగానే ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకొని అవసరం అనుకుంటే కొంచెం సాల్ట్ని యాడ్ చేసి కలుపుకోవాలండి. ఇప్పుడిక వేడి వేడి అన్నంలో కరివేపాకు పచ్చిమిరపకాయల పచ్చడిని వేసుకొని తింటే రుచి అమోఘంగా ఉంటుంది. ఈ పచ్చడిలోకి నెయ్యి వేసుకోకుండా తిన్నా చాలా బాగుంటుందండి. నచ్చేవారు నెయ్యిని వేసుకొని అయినా సర్వ్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నం ఈ పచ్చడితో సర్వ్ చేశారంటే మొత్తం అన్నం దీంతోనే తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇంకా ఈ పచ్చడిని 1 మంత్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఈ పచ్చడిని వేసి అన్నాన్ని కలిపి లంచ్ బాక్సుల్లో పెట్టించిన ఆఫ్టర్నూన్ వరకు ఈ పచ్చడి మొత్తం అన్నానికి బాగా పట్టి పులిహారలా ఎంతో టేస్టీగా ఉంటుందండి. హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ కరివేపాకు పచ్చిమిరపకాయల పచ్చడిని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.